అందరికీ నమస్కారం. నేను మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్. ఈరోజు గుంటూరు మార్కెట్లో మిర్చి ధరల సమాచారం. ముందుగా మనం డేట్ చూసుకుంటే ఏప్రిల్ నెల ఇరవై నాలుగో తారీఖు రెండు వేల ఇరవై ఐదు, ఈరోజు గురువారం. సరుకులు అయితే తొంభై వేలు వచ్చినాయండి. సరుకులు బాగానే వస్తున్నాయి. లాస్ట్ కోతలు కాబట్టి కొంచెం సరుకులు వస్తున్నాయి. సరే, సరుకులు ఎన్ని వచ్చినా ఎంత స్టాకులు ఉన్నా ఈరోజు మార్కెట్ ధరలు ఏ విధంగా జరిగినాయి అనేది వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. వీడియో కూడా ఎప్పుడైనా సరే లాస్ట్ వరకు చూడండి రైతు సోదరులు, వ్యాపారస్తులు కానీ. ఎందుకంటే దాదాపు ఇరవై నాలుగు ఇరవై ఐదు మిర్చి రకాలు ఉన్నాయండి. దాంట్లో క్వాలిటీలు మీడియమా, బెస్టా, డీలక్స్గా రైతు సోదరులకి విడివిడిగా అర్థమయ్యే విధంగా చెప్పడం జరుగుతుంది. ఇంకా లేట్ చేయకుండా మార్కెట్ ధరలు చూసే ముందు ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఎప్పటికప్పుడు అప్డేట్ ఇవ్వడం జరుగుతుంది, మీకు నోటిఫికేషన్ వస్తుందండి. ముందుగా మనం three thirty four super ten దేశవాళ రకాలు ఇవి సేల్స్ ప్రకారంగా బాగుంటుంది. ఇవి ఆరు వేలు కానించి మొదలై మార్కెట్లో ఇప్పుడున్న ప్రజెంటు వచ్చిన కోత కాయలు చూసుకుంటే పదివేలు లోపు జరుగుతున్నాయండి. అదే డీలక్స్లు ఉంటే పదివేల నుంచి పదకొండు వేలు, సూపర్ టెన్ మద్రాస్ క్వాలిటీ కనుక ఉంటే కనుక పదకొండు వేలు పైన జరుగుతున్నాయి. సరే, ఇప్పుడు వచ్చిన ఆ రకానికి సంబంధించి క్వాలిటీలు ఎలాగున్నాయి అని చూస్తే అటు ఆరు వేలు కాడి నుంచి పదివేలు లోపు అయితే ఉన్నాయి. తర్వాత తేజ మార్కెట్, తేజ మార్కెట్ అది స్టడీగానే ఉందండి. కాకపోతే క్వాలిటీలేనే తగ్గిపోయినా ఎక్కడన్నా కాకపోతే అటు కందుకూరు, పొదిలి అటువైపు రెండో కోతకాయలు వస్తున్నాయి. పన్నెండు వేల ఐదు వందల నుంచి ఆరు వందలు, ఏడు వందలు, ఎనిమిది వందలు క్వాలిటీ ఉంటే పదమూడు వేలు జరిగిన ఆశ్చర్యపడాల్సిన అవసరం లేదు. కాకపోతే ఇటు ప్రకాశం, పల్నాడు ఇటు ఇటువైపు అయితే పూర్తిగా క్వాలిటీలు తగ్గిపోయి అటు ఎనిమిది వేలు కాడి నుంచి పన్నెండు వేలు దాకా జరుగుతున్నాయి. అంటే అటు ఎనిమిది వేలు మీడియం, పదివేలు మీడియం బెస్ట్లు, పన్నెండు వేలు బెస్ట్లు ఈ రేంజ్లో ఉన్నాయి. అటువైపు అయితే పన్నెండు వేలు ఐదు వందల పైన పదమూడు వేలు లోపు జరుగుతున్నాయి. తర్వాత కర్నూలు డీడీ, కర్నూలు డీడీ కూడా పూర్తిగా క్వాలిటీలు తగ్గిపోయినాయి. మార్కెట్ చూసుకుంటే ఏడు వేలు కానించి మొదలై హయ్యెస్ట్ మార్కెట్ అయితే పదకొండు వేలు దాకా జరుగుతుందండి. క్వాలిటీ ఉంటే, డీలక్స్ ఉంటే. నేను చూసిన వరకు అయితే బెస్ట్ ప్లస్ అంటే పదివేల ఐదు వందలు చూశాను, పదకొండు వేల క్వాలిటీలు లేవండి. టోటల్గా సరుకులు క్వాలిటీల ప్రకారం చూసుకుంటే పదివేలు లోపు ఎక్కువగా, అంటే అటు మీడియం, మీడియం బెస్ట్లు ఎక్కువగా ఉన్నాయి మార్కెట్లో. త్రీ ఫోర్ వన్ కూడా క్వాలిటీ ఉంటే సేల్స్ ఉంది, కానీ క్వాలిటీలు రావాలని తెలుసు, సరుకులు కూడా బాగా వస్తున్నాయి, క్వాలిటీలు అయితే తగ్గిపోయినాయి. కొద్దిగా క్వాలిటీ ఉన్న మిర్చి కొంతమంది రైతు సోదరులు ఈ ధరలకైతే అమ్మట్లేదండి. త్రీ ఫోర్ వన్ చూసుకుంటే అటు ఏడు వేల ఐదు వందలు, ఎనిమిది వేలు కానించి పన్నెండు వేలు దాకా జరుగుతున్నాయండి డీలక్స్లు. దేశవాళీ సూపర్ అయితే పన్నెండు వేలు పైన ఉంది. భద్రాచలం అయితే పదకొండు వేలు ఆ రేంజ్లో ఉన్నాయండి.
తర్వాత number five, number five market అయితే అటు ఏడు వేల ఐదు వందలు ఎనిమిది వేలు కానించి కింద రేటు మొదలై హైయెస్ట్ రేట్ అయితే పదకొండు నుంచి పదకొండు వేల ఐదు వందలు అండి. పన్నెండు వేల మార్కెట్ లేదండి, ఆ క్వాలిటీలు రావు, లేవు అది. తర్వాత బ్యాడిగి రకాలు three double five Byadgi market చూసుకుంటే ఇంచుమించుగా త్రీ డబల్ ఫైవ్ కానీ సింజెంటా కానీ కొద్దిగా ఈక్వల్ రెండు మూడు వందల తేడాతో అటు ఏడు వేలు కానించి మొదలై పదకొండు నుంచి పదకొండు వేల ఐదు వందలు ఎక్కువగా. ఏదైనా త్రీ డబల్ ఫైవ్ బాగా ఉంది క్వాలిటీ ప్రకారంగా సైజు ఉంది అనుకుంటే పన్నెండు వేల అంక చూడొచ్చు, కానీ ఆ క్వాలిటీ లేవు. టూ జీరో ఫోర్ త్రీ విషయానికి వస్తే అటు ఏడు వేలు డెబ్బై ఐదు వందల కాంచి మొదలవుతున్నాయి. అటు హైయెస్ట్ మార్కెట్ అయితే ఎక్కువగా పన్నెండు వేలు, సూపర్ అయితే టూ జీరో ఫోర్ త్రీ మంచి మొత్తం ఉండి సైజు ఉంటే కనుక పన్నెండు వేల ఐదు వందలు అండి. కానీ మనం చెప్పుకోవటానికి కానీ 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 ఆ క్వాలిటీలు రావట్లా. తర్వాత రకాలు two seventy three Kubera, Kubera two seventy three ఉంటే సేల్స్ అడుగుతున్నారు కొద్దిగా. ఇప్పుడు ఈ మూమెంట్లో కొద్దిగా కందుకూరు అటువైపు అయితే పదకొండు నుంచి పదకొండు వేల వందలు క్వాలిటీ ఉంటే జరుగుతున్నాయి, పన్నెండు వేలు జరుగుతున్నాయి. కానీ అంత క్వాలిటీలు మిగతా ఇతరత్ర ప్రాంతాల నుండి వచ్చే రావట్లేదండి పెద్దగా. కుబేరా కానీ ఇవి కూడా ఏడు వేలు కానించి పదివేలు లోపు, అంటే అటు మీడియం మీడియం బెస్ట్ బెస్ట్లు పదకొండు వేలు డే బెస్ట్ కానీ జరుగుతున్నాయి. పైన ఉంటే కనుక డిలక్స్ పదకొండు వేల ఎనిమిది వందలు ఆ రేంజ్లో ఉంది. ఆర్మూరు కూడా క్వాలిటీ ఉంటే కొంచెం స్టాకిస్టులు అడుగుతున్నారు, పదివేలు దాకా జరుగుతున్నాయి కూడా. ఒకటి రెండు లాట్లు చూశాను. ఇది ఏడు ఆరు వేల ఎనిమిది వందలు ఏడు వేలు కానించి హైయెస్ట్ మార్కెట్ మనం గమనించుకున్నట్టయితే పదివేలు టాప్ అండి ఆర్మూరు. మిగతా షార్క్ షార్క్ మార్కెట్ చూసుకుంటే అటు మీడియం క్వాలిటీలు ఏడు వేలు డెబ్బై ఐదు వందలు కానించి హైయెస్ట్ మార్కెట్ అయితే పదివేల నుంచి పదివేల ఐదు వందలు, సన్న కత్తి అయితే పదకొండు వేలు. ఈ ఏడు వేల ఐదు వందలు కూడా అన్ని రకాలకు సంబంధించి కూడా స్టార్టింగ్ చూసుకుంటే మీడియం మీడియం బెస్ట్లు అయితే ఏడు వేలు కానించి స్టార్ట్ అయ్యి ఎనిమిది వేల ఐదు వందల దాకా జరుగుతున్నాయి ఎక్కువగా అన్ని మిర్చి రకాలు. ఒక తేజ తప్పితే సీడ్ రకాలకు సంబంధించి ఈ సీడ్ రకాలన్నీ కూడా నేను చెప్పేది. షార్కు ఈ విధంగా ఉంది. రోమి టూ సిక్స్ అయితే క్వాలిటీ ఉంటే పదకొండు వేల ఐదు వందల దాకా జరుగుతున్నాయండి హైయెస్ట్ మార్కెట్. లోయెస్ట్ మార్కెట్ ఏడు వేలు షార్కు. ఇంకా ఇతరత్ర ఈ బంగారం చూసుకుంటే బంగారం కానీ బుల్లెట్ కానీ ఈ రెండు మిర్చి రకాలు కూడా బుల్లెట్ కొంచెం బద్ది టైప్ ఉండి బాగా క్వాలిటీ ఉంటే పదకొండు వేల ఎనిమిది వందలు జరిగిన బంగారం మాత్రం అటు ఏడు వేలు కానించి పదివేలు దాకా జరుగుతుందండి. బంగారం పదివేలు పదకొండు వేలు దాకా జరుగుతుంది బంగారం క్వాలిటీ ఉంటే. అదే బుల్లెట్ అయితే పదకొండు వేల ఐదు వందల దాకా క్వాలిటీని బట్టి మార్కెట్లో అమ్మకాలు జరుగుతున్నాయి. తర్వాత రకాలు ఈ నా క్లాసిక్ సంఘం, ఇవి పది క్వాలిటీ ఉంటే పదివేలు దాకా ఉందండి. ఎందుకంటే కొంచెం థర్టీ ఫోర్లో టైప్ ఉంది, ఈ థర్టీ ఫోర్ టైప్లో ఉంటున్నాయి క్లాసిక్ కానీ సంఘం కానీ.
ఇవి ఆరు వేలు కాంచి అరవై ఐదు వందల కాడి నుంచి జరుగుతున్నాయి. ఈ క్రాసింగ్ సీడ్ రకాలు మనం గమనించినట్టయితే ఈ నాందర్ సీడ్ రకాలు మొత్తం కూడా ఇటు ఆరు వేలు కానించి హైయెస్ట్ మార్కెట్ మనం కనుక చూసుకుంటే తొమ్మిది వేలండి. ఏదన్నా కొంచెం బాగా క్వాలిటీ ఉంటే ఆ పైన చెప్పుకోవడానికి బాగుంటుంది, కానీ ఆ క్వాలిటీ లేవు కాబట్టి ఎక్కువగా ఆరు వేలు కానించి తొమ్మిది వేల దాకా ఎక్కువగా జరుగుతున్నాయి. ఇవండి ఎరుపు రకాలైతే మార్కెట్లో ఈ విధంగా జరుగుతున్నాయి ఈరోజు గురువారం. తాళైతే తాలు కూడా తా ఒక విధంగా చెప్పాలంటే రైతు సోదరులు గమనించండి, కొంచెం పండ్లున్న కాయలు, గ్రేడింగ్ లేని కాయలు కొంచెం సేల్స్ తక్కువగా ఉంది. మార్కెట్లో ధర కూడా తక్కువ అడుగుతున్నారండి. ధర ఎట్లా ఉన్నా కానీ కొంచెం నాణ్యత శుభ్రంగా ఉంటే దాని ధర దానికి ఉంటుంది కాబట్టి గమనించాలి. తేజ తాలు చూసుకుంటే అటు ఐదు వేలు కానించి ఆరు వేలు, అరవై ఐదు వందలు, బాగా రంగు తాలు అయితే ఏడు వేలు, బాగా రంగులున్న తాలు కలగలుపులు అంటాం. సీడు తాలు అయితే అటు మూడు వేలు ముప్పై ఐదు వందల నుంచి ఐదు వేలు ఆ రేంజ్లో జరుగుతున్నాయి. తర్వాత ఇంకా త్రీ థర్టీ ఫోర్ తాలు విషయానికి వస్తే అటు రెండు వేలు, రెండు వేల ఐదు వందలు అండి. బాగా రంగు తాలు అయితే నాలుగు వేలు. ఈ తాళల్లో కూడా మెతకలు అంటే కొంచెం నీళ్లు స్ప్రే చేస్తే పెద్దగా అడగట్లేదండి. ఎందుకంటే వాతావరణంలో మార్పులు మబ్బులు చేయటం వల్ల కొంచెం తేడా ఉంది కాబట్టి ఈ ఏదైనా కొంచెం మెతక రకాలు, పాల రకాలు అవి మూమెంట్ అయితే కొంచెం తక్కువగా ఉంది. సేల్స్ ప్రకారంగా టోటల్గా సేల్స్ చూస్తే బెస్ట్లకి డీలక్స్ సేల్స్ బాగానే ఉంది. మార్కెట్ టోటల్గా స్టడీ మార్కెటే. క్వాలిటీ ఉన్న మిర్చి వ్యాపారస్తులు అయితే అడగటం జరుగుతుంది. ఇదండి ఈరోజు మార్కెట్ ధరలు అయితే ఈ విధంగా ఉన్నాయి. తర్వాత మళ్ళీ అప్డేట్తో కలుస్తా. నమస్తే, మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్.